నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మిల్ మేకర్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. మిల్ మేకర్ ముందుగా వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాల నుంచి నీళ్ళన్నీ పిండేసి పెట్టుకున్నా. ఇప్పుడు దీంట్లో నేను మసాలాలన్నీ కలిపేస్తా. ఏమేమి వేస్తానో చూసేయండి. ముందుగా ఈ స్పూన్తో ఒక రెండు స్పూన్ల పెరుగేస్తానండి. నేను రెండు స్పూన్లు వేసా. ఇప్పుడు దీంట్లోనే పసుపు, ఈ మిల్ మేకర్కి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కొంచెం పోపులో వేసుకుంటా. ఒక చిన్న స్పూన్ కారం వేసా. కొంచెం కసూరి మేతి నలుపుకొని ఇట్లా వేసుకోండి. కొంచెం ధనియా పౌడరు, ఇది కూడా ఒక స్పూన్ వేసానండి. ఒక చిన్న స్పూను జీరా పౌడరు, కొంచెం pepper powder. Super tasty curry అండి ఇది, చాలా అంటే చాలా బాగుంటది. కొంచెం గరం మసాలా కూడా నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటా. ఇప్పుడు ఈ మనం వేసిన మసాలాలన్నీ మిల్ మేకర్కి బాగా పట్టించాలన్నమాట. ఈ బాగా మిల్ మేకర్కి పట్టాలి మసాలా అంతా. మిల్ మేకర్ హెల్త్కి చాలా మంచిదండి, ప్రోటీన్ కదా. వారంలో ఒకటి రెండు సార్లన్నా తప్పకుండా తీసుకోవాల్సిన కూర అండి ఇది. మీరు ఏ విధంగా అయినా వండుకోండి, వారంలో అట్లీస్ట్ ఒక్కసారన్నా దీన్ని తినటానికి ట్రై చేయండి. నేను మొత్తం మిల్ మేకర్కి పట్టించేసా అండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తా మూత పెట్టి. స్టవ్ మీద కడాయి పెట్టేశానండి. దీంట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నా, చిన్న స్పూనేనండి. నూనె కూడా కొంచెం వేసుకుంటా. ఇట్లా నెయ్యి వేయడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఆయిల్ వేడైందండి. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకున్నా. కొంచెం జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, ఒక నల్ల ఇలాచి, చిన్న చెక్క ముక్క, ఒక రెండు గ్రీన్ ఇలాచి, ఒక నాలుగు లవంగాలు. ఇవి కొంచెం వేగాలి. మసాలా వేగిపోయింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నా. ఇది కూడా కొంచెం వేగాలి ఉల్లిపాయ.
ఉల్లిపాయలు ఇంకొంచెం వేగాలండి. మసాలాలన్నీ ఇలా తాలింపులో వేయడం వల్ల కర్రీకి ఎంత టేస్ట్ వస్తుందోనండి. ఆ మసాలా ఫ్లేవర్ అంతా చక్కగా పడుతుంది. ఈ మిల్ మేకర్లో ఎన్ని వెరైటీస్ అన్నా చేసుకోవచ్చండి. చాలా హెల్త్కి మంచిది కదా. వారానికి ఒక్కసారి కాకపోయినా కనీసం నెలలో రెండు సార్లన్నా తింటే మన శరీరానికి ఆ రోజుకు కావాల్సిన ప్రోటీన్ మనకు అందుతుందండి. ఉల్లిపాయలు ఆ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నా. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. నేను కారం ఒక స్పూనే వేసానండి. ఇప్పుడు ఒక స్పూను తాలింపులో వేసుకుంటున్నా. ఇలా వేస్తే కారం కలర్ కూడా బాగుంటుందండి, రెడ్ కలర్ వస్తుంది కర్రీ కూడా. ఈ కారం కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేస్తా. టమాటాలు కొంచెం సన్నగా కట్ చేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి సన్నగా కట్ చేయడం వల్ల. సరే, ఇదంతా బాగా కలిపేసేయండి. టమాటాలు మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేస్తున్నా. నేను అక్కడ కొంచెమే వేసుకున్నా మిల్ మేకర్ మ్యారినేట్ చేసినప్పుడు. ఇప్పుడు ఇవి టమాటాలకు సరిపడా వేసుకున్నా. ఇంకా పట్టొచ్చు, చూసి లాస్ట్లో వేసుకుంటా. ఇది కొంచెం బాగా మగ్గాలన్నమాట. మూత పెట్టేసుకుంటా. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిస్తా. కూర ఒకసారి కలిపేస్తానండి. టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా మిల్ మేకర్, అదంతా వేసేసుకుంటా. చూసారా, పెరుగు మనం వేసిన మసాలా అంతా మంచిగా అబ్జర్వ్ చేసుకుంది మిల్ మేకర్ అంతా. ఎన్వి తినని వాళ్ళకైతే ఇది సూపర్గా నచ్చుతుందండి. ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది ఇలా వండుకుంటే. ఈ మసాలా అంతా మిల్ మేకర్కి మళ్ళీ కాసేపు నూనెలో ఉడకాలండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తా దీనికి. ఒక రెండు నిమిషాలు. ఒకసారి మళ్ళీ కర్రీ చూసుకుందాం. చూసారా, మనం వేసిన ఆయిల్ నెయ్యి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కూరకు సరిపడా వాటర్ పోసేసుకుంటా నేను.
నేను మిల్ మేకర్ కలిపిన బౌల్లోనే వాటర్ పోసుకొని కర్రీలో పోసేసా. ఒక గ్లాస్ అంతండి, ఇంకొంచెం పోసుకుంటా. ఒక గ్లాసున్నర వాటర్ అనుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసి అన్ని వాటర్ పోసుకోండి. ఇది కొంచెం మనకు ఉడకాలి కూడా కదా మిల్ మేకరు. ఇది ఉడికిన తర్వాత మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి ఒకసారి. ఉప్పు కారం ఏ తగ్గినా ఇప్పుడు వేసేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ పడుతుందండి, వేస్తా. కొంచెం సాల్ట్ తగ్గింది, వేసేసుకున్నా. ఇది బాగా ఉడక ఉడకనివ్వాలండి కూర. మూత పెట్టేస్తా, ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనిస్తా. స్టవ్ మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. ఫైవ్ మినిట్స్ అయిందండి. మనం కూర పొయ్యి మీద వేసి ఇంకొంచెం దగ్గరికి రానిస్తా నేను. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. కర్రీ రెడీ అయిందండి, చూసేద్దాం ఒకసారి. చూసారా, మనం వేసిన ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇంకా నాకు ఈ మాత్రం గ్రేవీ చాలండి. ఇంకా దగ్గరికి కావాలన్న వాళ్ళు ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకోండి. నేనైతే ఇలా ఆఫ్ చేసేస్తున్నా. చూసారా, గ్రేవీ కూడా చక్కగా కలుపుకోవడానికి బాగుంటుంది. నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. Tasty and healthy meal maker curry recipe ready అయిపోయిందండి. నాకు ఇంత గ్రేవీ కావాలని నేను ఆఫ్ చేసేసుకున్నా. ఇది రోటీకి కానీ చపాతీకి కానీ పుల్కాకి ఎనీథింగ్ ఏ దేనితోనైనా సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మిల్ మేకర్ ఇంట్లో ఉందేమో చూసేయండి, చక్కగా వండేసుకోండి, ఎంజాయ్ చేస్తూ తినేసేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. మీకు ఇదివరకు వీడియోలో కూడా నేను చెప్పినట్టున్నా కాబట్టి దీన్ని చక్కగా మీ ఆహారంలో యాడ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో కర్రీ నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి, bye. Thank you for watching.